జరపాలా దీన్ని
BSNL ఉద్యోగుల సమస్యల కోసం ఈరోజు కంట్రీ వైడ్గా లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్కు మా దేశ నాయకులు పిలుపునిచ్చారు. ఇది బిఎస్ఎన్ఎల్లో నిరంతరంగా పెండింగ్లో ఉన్న సమస్యలు. ఎప్పుడో 2017లో మాకు పిఆర్సీ రావాల్సి ఉండగా ఆ పిఆర్సీ గడువు దాటి మరీ 7 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు కూడా పిఆర్సీ రాలేదు. అదేవిధంగా మేనేజ్మెంటు మొండి వైఖరితో, అనవసరపు ట్రాన్స్ఫర్లతో, వెండిక్టివ్ యాక్షన్స్తో BSNL ఉద్యోగాల మనోధైర్యాన్ని క్షీణింపజేస్తా వర్క్ పట్ల వాళ్ళకు విముక్త వచ్చే విధంగా ప్రవర్తిస్తుంది. ఇది ఏ విధంగా కూడా సంస్థకు కానీ వ్యక్తిగతంగా ఉద్యోగులకు కానీ మంచిది కాదని మేము హెచ్చరిస్తున్నాము. ఎన్నో సంవత్సరాలుగా కోవిడ్ టైంలో దాదాపుగా 300 పైగా మా సహోద్యోగులు ప్రాణాలను అర్పించి సర్వీసులు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి గుర్తింపు లేదు. కనీసం మాకు రావాల్సిన పిఆర్సీ, రెండవ పిఆర్సీ, 10 సంవత్సరాలకు ఒకసారి జరిగే పిఆర్సీ మాకు రావాల్సిన బకాయిలు కానీ ఇంతవరకు కూడా చెల్లించకుండా మొండి వైఖరి చేస్తుంది. దీనికి నిరసనగా ఈరోజు దేశవ్యాప్త సమ్మెను లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాం. Thank you comrade.
ఆవాజ్ దో ఇవ్వాలి BSNL ఉద్యోగులకు వేజ్ రివిజన్ వెంటనే ఇవ్వాలి. మిత్రులారా, ప్రధానంగా 2017 నుంచి కూడా వేజ్ రివిజను ఎగ్జిక్యూటివ్స్కు నాన్ ఎగ్జిక్యూటివ్స్కు ఇవ్వాలి. ఎందుకంటే 2007లో జరిగింది, 2017లో మళ్ళీ థర్డ్ వేజ్ రివిజన్ జరగాలి. కానీ ప్రభుత్వము బిఎస్ఎన్ఎల్కు నష్టాలు వస్తున్నాయనే దీంతో ఇవ్వకపోవడం చాలా దారుణం. ముఖ్యంగా ఎందుకంటే థర్డ్ వేజ్ రివిజన్ కమిటీ ఒక మాట స్పష్టంగా చెప్పింది, స్ట్రాటజిక్ రంగము టెలికాం కాబట్టి స్ట్రాటజిక్ రంగాలలో వేజ్ రివిజన్కు ఇవ్వచ్చు అని, నష్టాల లాభాలకు సంబంధం లేకుండా ఇవ్వచ్చు అని అఫోర్డబిలిటీ క్లాజ్ అనేది ఒకటి పెట్టారు. నిజానికి 2018లోనే ఎగ్జిక్యూటివ్స్కు ఆఫీసర్స్కు వేజ్ రివిజన్ చేయొచ్చు అని చెప్పేసి అప్పట్లో ఉన్నటువంటి శ్రీవాస్తవ్ సిఎండి గారు పంపారు. అట్లాగే డాట్ సెక్రటరీ కూడా అరుణ సౌందరరాజన్ గారు కూడా పంపారు. అప్పటి నుంచి పెండింగ్ ఉంది. అట్లాగే నాన్ ఎగ్జిక్యూటివ్స్కి కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున స్టాగ్నేట్ అవుతున్నారు. మరి ఆ సమస్యను ముందు అధిగమించాలంటే ఖచ్చితంగా వేజ్ రివిజన్ జరగాల. వేజ్ రివిజన్ జరిగితేనే పెన్షన్ రివిజన్ జరుగుతుంది. ఉద్యోగులలో కూడా మనోధైర్యం పెరగాలంటే వీళ్ళు ఇంత కష్టపడి పనిచేస్తుంటే ఇంక్రిమెంట్లు కూడా రావడం లేదు. మరి వేజ్ రివిజన్ జరగకపోతే ఎట్లా? కాబట్టి ఖచ్చితంగా వేజ్ రివిజన్ ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలా. ఇప్పుడు కూడా ఎంత లెథర్జిక్గా BSNL management ఒకవైపు ఒప్పందం చేసుకున్నది, కానీ దాన్ని పై డిఓటికి పంపడానికి కానీ లేట్ చేస్తూ ఉంది. కాబట్టి ముందుగా మెరుగైన సర్వీసులు పెరగాలంటే, ఉద్యోగులకు మనోధైర్యం పెరగాలంటే న్యాయంగా రావాల్సినటువంటి వేజ్ రివిజన్ చేయాలి. వేజ్ రివిజన్ వస్తే పెన్షన్ రివిజన్ కూడా సెటిల్ అవుతుంది. అట్లాగే 4Gకి సంబంధించి కూడా చాలా అన్యాయం, దారుణం. ఎందుకంటే తేజ అనే దాన్ని ఎక్కడ లేకుండా ప్రైవేట్ ఆపరేటర్లకు అందరికి కూడా వేరే హువాయి లాంటి చైనీస్ నెట్వర్క్ను అలో చేసి బిఎస్ఎన్ఎల్కి వచ్చేసరికి దేశీ అంటే ఎట్లా? ఆ దేశీ కూడా అనే చాలా ఆలస్యంగా 2016లో వాళ్ళకి ఇస్తే ఈరోజు 2024లో టవర్లు ఎత్తినారు, 90,000 టవర్లు ఎత్తారు, కానీ ఉపయోగం లేదు. కాల్స్ అన్ని డ్రాప్ అవుతున్నాయి. మరి 4G ఇవ్వాలని అన్యంలో పోరాటం చేస్తే దేశీ టెక్నాలజీని నాసిరకమైన ఇచ్చారు, అది సరిగా పనిచేయడం లేదు. పబ్లిక్ పోయిన సంవత్సరం పెద్ద ఎత్తున బిఎస్ఎన్ఎల్కు టారిఫ్ దృష్టిలో పెట్టుకొని పెద్ద ఎత్తున బిఎస్ఎన్ఎల్ సిమ్లు తీసుకున్నారు, కానీ కాల్స్ డ్రాప్ అవుతున్నాయి. దాంతో వాళ్ళు ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఊరికి ఇవ్వడం కాదు అది 4G నెట్వర్క్ను మెరుగైన సేవలు ఉంటే బిఎస్ఎన్ఎల్కు ఇప్పటికి కూడా ప్రజల్లో చాలా మంచి మద్దతు ఉంది. కాబట్టి ఆ 90,000 టవర్స్ను కూడా బాగా పనిచేసేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. అట్లాగే ఇక్కడ సిజిఎం చెన్నైలో ఉద్యోగులందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నాడు. ట్రాన్స్ఫర్ చేయడానికి ఏంటి, పైపెచ్చు వీళ్ళు ఐటీఎస్ వాళ్ళు బిఎస్ఎన్ఎల్ అబ్జర్వ్ కాలే, మిగతా వాళ్ళందరూ కూడా అబ్జర్వ్ అయ్యి వాళ్ళకు వేజ్ రివిజన్ జరగలేదు. కానీ వాళ్ళకు వేజ్ రివిజన్ జరిగింది, ఆల్రెడీ 7th pay commission జరిగింది, వాళ్ళకు మళ్ళీ కూడా 8th pay commission వస్తుంది. కానీ వాళ్ళు మాత్రం ఉద్యోగులను ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఇవన్నిటిని 4Gతో పాటు వేరే ప్రైవేట్ వాళ్ళకందరికీ కూడా ఎయిర్టెల్ కానీ జియో ఫోన్ వాళ్ళకి కానీ వాళ్ళకి 5G already వచ్చింది, 4G నేను సరిగా లేకుండా అట్లాగనే. కాబట్టి మెరుగైన సేవలు ఇవ్వాలనంటే బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంటే కాకుండా డిఓటి అట్లాగే ప్రభుత్వం ఉద్యోగుల పట్ల సానుకూల వైఖరితో ముందు వేజ్ రివిజన్ చేయాలి. మళ్ళీ 2027లో నెక్స్ట్ వేజ్ రివిజన్ డ్యూ ఉంది కాబట్టి ఇమ్మీడియట్గా వేజ్ రివిజన్ చేయాలి. ఆఫీసర్లకు ఆల్రెడీ రికమెండ్ అయిపోయింది, ఎగ్జిక్యూటివ్స్ కూడా అగ్రిమెంట్ అయిపోయింది. వీళ్ళకి అయిపోతే ఆల్రెడీ పెన్షన్ రివిజన్ కూడా సుప్రీంకోర్టులో కూడా కేసు వేశారు. వీటన్నిటిని సాల్వ్ చేయాలనంటే మేనేజ్మెంట్ అనుకూల వైఖరితో ఇవన్నీ సమస్యలను పరిష్కారం చేస్తే గవర్నమెంట్కి కూడా మంచి పేరు వస్తుంది. ఎందుకంటే బిఎస్ఎన్ఎల్ ప్రభుత్వ సంస్థ, దారుణంగా ఉంటే ఎట్లా? కాబట్టి వీటన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు అట్లాగే మేధావులు మిగతా సంఘాలు అందరూ కూడా ఈ బిఎస్ఎన్ఎల్ సంస్థను దానికి సపోర్ట్ చేస్తూ పబ్లిక్ సెక్టార్ను కాపాడాలని చెప్పేసి మేము కోరుకుంటూ జై బిఎస్ఎన్ఎల్, జై బిఎస్ఎన్ఎల్, బిఎస్ఎన్ఎల్ జిందాబాద్, అవర్ స్ట్రగుల్ జిందాబాద్, అవర్ యూనిటీ జిందాబాద్, వర్కర్స్ యూనిటీ జిందాబాద్, ఏఏబి జిందాబాద్, ఏఏబి జిందాబాద్, ఎగ్జిక్యూటివ్ నాన్ ఎగ్జిక్యూటివ్ యూనిటీ జిందాబాద్, BSNL లో ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్ ఐక్యత! BSNL అన్ని యూనియన్ల ఐక్యత! ఐక్య పోరాటాలు, ఐక్య పోరాటాలు! వర్ధిల్లాలి కార్మిక కర్షక విద్యార్థి మేధావుల ఐక్యత! వర్ధిల్లాలి కార్మిక కర్షక విద్యార్థి మేధావుల ఐక్యత! ఆవాజ్ దో, ఆవాజ్ దో! Thank you comrades. ఇప్పుడు ఎన్ఎఫ్టీ.
ఈరోజు దేశవ్యాప్తంగా BSNL all unions association పిలుపు మేరకు లంచ్ అవర్ ధర్నా చేయడానికి నిర్ణయించుకున్నాము. ముఖ్యంగా మాకేం డిమాండ్స్ అంటే, వేజ్ రివిజన్ అగ్రిమెంట్, గుర్తింపు యూనియన్లతో అగ్రిమెంట్ చేసి తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి, అప్రూవల్ చేయడానికి పెండింగ్ పెడుతున్నారు. ఇది సంస్థకు మంచిది కాదు, అలాగే దేశానికి కూడా మంచిది కాదు. ఎందుకంటే BSNL ఉద్యోగులకు మంచిగా, వాళ్ళకు కనీసం మిగతా ఉద్యోగులతో పోల్చుకుంటే చాలా ఘోరంగా స్టాగ్నేషన్లో పడిపోయినారు. శాలరీ బాగుందంటే తృప్తిగా పనిచేస్తారు, BSNL కూడా ఆదాయం వస్తుంది. ఈ ఆదాయాన్ని దేశాభివృద్ధికి కూడా ఖర్చు పెట్టవచ్చు. ఈ విధంగా గవర్నమెంట్ కూడా ఆలోచించాలని చెప్పి, తర్వాత అదేవిధంగా ఈ సంస్థలో చెన్నై సర్కిల్లో ఒక CGM వీళ్ళందరూ స్టాఫ్ని హరాస్మెంట్ చేస్తూ వాళ్ళకి పనిష్మెంట్లు ఇచ్చినారు. అది కూడా విత్డ్రా చేసుకోవాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే BSNLని ఒక సర్వీస్ సెక్టర్గా చూడాలి కానీ లాభాలతో సంబంధం చూడకూడదు. ఇప్పుడు మిలిటరీ వాళ్ళు ఉన్నారు, మిలిటరీ వాళ్ళు ఏం సంపాదడం లే అని చెప్పి వాళ్ళకి జీతాలు లేకపోతే పరాయి దేశస్తుడు వచ్చి మన దేశాన్ని ఆక్రమించుకుంటాడు. అలాగే BSNL కూడా లాభాలతో సంబంధం కాకుండా సర్వీస్ మోటివేటెడ్గా పరిగణిస్తూ, ఈ BSNL సంస్థ లేకపోతే ఇక్కడ ఉండే మోనోపాలి రెండు సంస్థలు ఉన్నాయి, ఎయిర్టెల్, రిలయన్స్. ఈ మూడో పార్టీ BSNL లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు? ఆటోమేటిక్గా టారిఫ్లు పెంచుతారు. ఆ విధంగా ఆ టారిఫ్ ఎవరి మీద పడుతుంది? ప్రజల మీద పడుతుంది. కాబట్టి ప్రజలు కూడా ఇది ఉపయోగమే BSNL సంస్థ. కాబట్టి BSNL సంస్థకి మా సమస్యలు పరిష్కరించి BSNLని అభివృద్ధిలోకి తీసుకుపోతారని చెప్పి ఈ సభాముఖంగా మేనేజ్మెంట్కు అలాగే గవర్నమెంట్కు విజ్ఞప్తి చేసుకుంటున్నాను. Thank you comrade. Awaaz దో! ఆవాజ్ దో! AUAB!